నీకే.
వచ్చి మన మధ్యలో కూర్చోబోతా ఉన్నాడు. ఆయన మన మధ్యలో సింహాసనాసీనుడిగా ఉండబోతున్నాడు. ఆయన సన్నిధిని ఆత్మ సంబంధమైన నేత్రాలతో కన్నులు తెరుస్తూ కళ్ళారా మనసు నిండా హృదయపూర్వకంగా ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనతో ఆ సింహాసనాసీనుడైన ఆ మహో దేవుని మనం స్తుతిద్దాం. స్తోత్రమయ్యా యేసయ్యా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఇశ్రాయేలు స్తుతుల మీద ఆసీనుడైన మా తండ్రి నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు తండ్రి. పిల్లల పెద్దలు కూడా వినయ మనస్సుతో, వినయ మనస్సుతో, వినయ మనస్సుతో ప్రభువా మా మధ్యలోకి మీరు రండి అయ్యా, మా మధ్యలో మీరు సంచారం చేయండి పరిశుద్ధాత్మ తండ్రి. నీ ఆత్మ కార్యం మా జీవితంలో జరిగించండి అయ్యా. నీ ఆత్మ ప్రత్యక్షత మేము చూడడానికి సహాయం చేయి ప్రభువా. ఇశ్రాయేలు స్తుతుల మధ్యలో సింహాసనం చేస్తున్న దేవా, ఇద్దరు ముగ్గురు నా నామమును కూడుకుంటే వారి మధ్యలో ఉంటుంది వాగ్దానం చేసిన తండ్రి, మా జీవితంలో అద్భుతాలు జరిగించయ్యా, మా జీవితంలో ఆశ్చర్య కార్యాలు జరిగించయ్యా. అయ్యా మమ్మల్ని బలపరచండి అయ్యా, అయ్యా మా కన్నీరు తుడవండి అయ్యా, అయ్యా మా వేదన తీర్చండి నాయన, మా వేదన విడుదల చేయండి నాయన. అసమానమైన మా తండ్రి, అసమాన కార్యాలు మా జీవితంలో జరిగించండి. గట్టిగా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో బిగ్గరగా, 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 బలమైన కార్యాలతో మమ్మల్ని నింపండి. ప్రతి బిడ్డ వ్యాధి బలహీనత తొలగిపోవాలి, రోగము తొలగిపోవాలి, వ్యాధులు తొలగిపోవాలి, సమస్యలు తొలగిపోవాలి, ఆర్థిక పరిస్థితులు తొలగిపోవాలి, అవసరాలు తీర్చబడాలి. బలమైన కార్యాలు, మహోన్నతమైన నీ కార్యాలు బిడ్డలందరి జీవితంలో జరిగించండి అయ్యా, నడిపించయ్యా, కృప చూపించండి అయ్యా. నీ మహోన్నతమైన సన్నిధి అనుభవించే అభిషేకం బిడ్డలందరికీ దయచేయండి అయ్యా. కృప అనుగ్రహించండి, కృప అనుగ్రహించండి, కృప చేత మమ్మల్ని అందరినీ నింపండి అయ్యా. నీ బలిష్టమైన ఆశీర్వాదపు రెక్కల నీడలో అందరూ ఉండునట్లు సహాయం దయచేయండి. ధ్యాన వాక్యముల ద్వారా, వాక్యము ద్వారా అందరితో సూటిగా తేటగా మాట్లాడి మీరే మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. అందరూ కూడా అలాగే లేచి నిలబడి ఉండగా పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము కీర్తన తొంభై ఏడా తొంభై ఏడో కీర్తన మనం చదువుకున్నాం. అందరూ కూడా తీసుకుని దగ్గర.